ఈ protein tikki Menopause ఉన్న వాళ్ళకి అండ్ టీనేజ్ గర్ల్స్కి కూడా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి, ఎస్పెషల్లీ ఈస్ట్రోజన్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ రెసిపీ పర్ఫెక్ట్ అనమాట. రండి చూద్దాం. ఇక్కడ హాఫ్ కప్పుడు సోయాబీన్స్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఎక్కువ నానితే చక్కగా తొందరగా నలుగుద్ది. ఆ నీళ్ళని వంపేసి ఇంకోసారి కడుక్కొని బీన్స్ని మాత్రమే చాపర్లో వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 2 నుండి 3 ఇంచుల అల్లము, 8 నుండి 10 వెల్లుల్లి, 3-4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కాడలతో పాటు అలాగే ఒక ఉల్లిపాయ కూడా వేసేసుకొని మొత్తం చాప్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లోకి హాఫ్ ఏ టీ స్పూన్ జీలకర్ర, 3 నుండి 4 టేబుల్ స్పూన్స్ శనగపిండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి 3 వేస్తున్నాను, తర్వాత కావాలనుకుంటే ఇంకోటి వేస్తాను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, సరిపడంత సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలిపేసి ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకోండి. కొంచెమే, ఎక్కువ కలపకూడదు, మనకు జారుగా రాకూడదు. ఇదిగోండి, ఇప్పుడు అవసరమైంది ఇంకో టేబుల్ స్పూన్ శనగపిండి కలుపుతాను. ఎందుకంటే మొత్తం పొడి పొడిగానే ఉంది కాబట్టి కొంచెం బైండింగ్ కోసమని మనం ఇంకో టేబుల్ స్పూన్ యాడ్ చేయొచ్చు. అలాగే దీంట్లో కొద్దిగా పసుపు కూడా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం క్యాప్సికాన్ని తీసుకొని మొదలు అటు చివర ఇటు చివర కట్ చేసి సన్నగా తరుక్కోండి. సన్నగా రౌండ్గా వచ్చే విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న క్యాప్సికాన్ని ప్యాన్ మీద పెట్టుకొని మనం తయారు చేసుకున్న సోయాబీన్ మిక్చర్ని దీంట్లో ఒక్కొక్కటిగా పెట్టేసుకోండి. ఇవి క్యాప్సికమ్ సన్నగా ఎందుకు కట్ చేసుకోమన్నానంటే దీంట్లో ఫిల్లింగ్ కూడా సన్నగా ఉంటే లోపల ఉడుకుతుందనమాట. మీరు లావుగా ఎత్తు హైట్లో కట్ చేసుకుంటే ఆ ప్యాటీ కూడా మనకి మందంగా వస్తుంది. అందుకని సన్నగా కట్ చేసుకోమన్నాను. మొత్తం ఇలా పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లైట్గా ఆయిల్ని వేసుకోండి. అలాగే దీనిపైన కూడా ఆయిల్ని స్పూన్తో వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. ఇది కాలింది అనుకున్నాక తిరిగేసి మళ్ళీ ఇంకోసారి పైనుండి ఆయిల్ వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ ఇవి. వీటిని స్నాక్గా ఈవినింగ్ అయినా తీసుకోవచ్చు, లేదా రైస్తో అయినా తినొచ్చు. చూడండి ఎంత బాగుందో. సేమ్ శనగపప్పు వడలా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. తెల్లపిండి నువ్వుల్లో నుండి మొత్తం ఆయిల్ అంతా తీయగా వచ్చిన పిప్పిని తెల్లపిండి అంటారు. అలాగే సోయాబీన్లో నుండి ఆయిల్ అంతా తీసేసి వచ్చిన పిప్పే మనకి మీల్ మేకర్ అని బయట అమ్ముతారు. మరి డైరెక్ట్గా సోయాబీన్ని మనం యూజ్ చేస్తే ఎంత ఎంత ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఈ మీల్ మేకర్ కంటే ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి పుష్కలంగా లభిస్తాయి డైరెక్ట్ protein. ఎస్పెషల్లీ Menopause ఉన్న వాళ్ళకి, ఈస్ట్రోజన్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అండ్ యంగ్ పిల్లలకి కూడా పీరియడ్స్ రెగ్యులర్గా రాకుండా ఇర్రెగ్యులర్గా రావడము, ఈస్ట్రోజన్ తక్కువ ఉండడము ఇటువంటి జరుగుతూ ఉంటే అటువంటప్పుడు ఇది చేసి పెట్టండి. అసలు చాలా టేస్టీగా ఉంది నిజంగా చెప్పాలంటే. చూడండి, రైస్ ఎంత పెట్టుకున్నాను, కర్రీ ఎంత ఉందో.
అండ్ సలాడ్. ఇది కంప్లీట్ మీల్. ఇది మీరు చక్కగా నిజంగా చెప్పాలంటే డైట్ చేసే వాళ్ళు కూడా చేయొచ్చు. ఇది అంత బాగుంది, ఎందుకంటే protein ఎక్కువ ఉంది, ఫైబర్ ఉంది బ్రౌన్ రైస్లో. ఇదేమో కాకరకాయ కూర నాకు చాలా ఇష్టం. ఇదిగోండి కీరా, సూపర్. ఇది మంచి మీల్ అని చెప్పొచ్చు నా ఉద్దేశంలో. సో ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి ఖచ్చితంగా. ఎస్పెషల్లీ Menopause ఉన్న వాళ్ళకి protein ఎక్కువ కావాలి. అందరి నార్మల్గా ఉన్న ఉమెన్ కంటే Menopause ఉన్న వాళ్ళకి protein ఎక్కువ కావాలి కాబట్టి ఇలాగా సోయాబీన్స్ తోటి చేసుకొని తినండి, మంచి పోషకాలు లభిస్తాయి.